అనౌన్స్ చేయాలి. ఎందుకంటే మా జనాభాలో హైయెస్ట్ ఉన్నాము, మాకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో కొన్ని మండలాలలో కొన్ని గ్రామాలు ఎంచుకొని ఆ రిపోర్ట్ కూడా సీఎం గారికి ఇస్తాం. దీని మీద జరిగింది. బహిరంగ సభ పెట్టేది సీఎం గారి డేట్ చూసుకొని ఒక 10 రోజుల లోపట, 10-15 రోజుల లోపట బహిరంగ సభ పెద్ద ఎత్తున మా స్ట్రెంత్ ఎంత ఉన్నదో చూపించడానికే మా ఉద్దేశం. దీనికి తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకున్న నిర్ణయాన్ని మేము ఒప్పుకున్నాం. అదేవిధంగా కులగణలో కొంత మా సంఖ్య తగ్గింది కాబట్టి దాని గురించి మండలాలలో 5 గ్రామాలు ఎంచుకొని ఆ రిపోర్ట్ కూడా ఇస్తాం. దాని ప్రకారంగా అదేవిధంగా పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు అయితే అపోజిషన్ లీడర్గా తప్పనిసరిగా బీఆర్ఎస్ బీజేపీ అందరం కూడా మేము మద్దతు ఇస్తామని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది నేషనల్ లెవెల్లో జరగాలి కాబట్టి గతంలో IIT, IIM, All India Institute of Medical సైన్సెస్లో supreme court కొట్టేసింది నో రిజర్వేషన్. అప్పుడు సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ చెప్పి బిల్ పెడితే పాస్ అయింది. అందులో లాలూ ప్రసాద్ యాదవ్ అన్ని పార్టీల వాళ్ళు మద్దతు ఇచ్చారు. అదే ప్రకారంగా యావత్ భారతదేశంలో హైయెస్ట్ పర్సెంటేజ్ బీసీలది ఉన్నది కాబట్టి ఆ బీసీ బిల్లును అందరూ మద్దతు ఇస్తారు. దాన్ని సక్సెస్ చేయడానికి మా శాయశక్తులా కృషి చేస్తాం.